జై శ్రీరామ్, శ్రీమత్రే నమః, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి, వందేమాతరం. వీక్షకులకు అందరికీ నమస్సుమాంజలు. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి సర్కారు వచ్చి సంవత్సరంన్నర పూర్తిగా వస్తోంది. ఈ కూటమి పరిపాలనలో భాగస్వామ్య పక్షాల మధ్య చిన్న చిన్న లుకలుకలు సర్వసాధారణం. ఇక్కడ క్షేత్రస్థాయిలో ఎలా ఉంటుందంటే, జన సైనికులు ఫస్ట్ నేను జన సైనికుల్ని అడ్రస్ చేస్తాను. తెలుగుదేశం మనకేం ఇవ్వట్లేదు, మనకి మనల్ని గౌరవం ఇవ్వట్లేదు అనే భావన జన సైనికుల్లో ఉంటుంది. అలాగే జనసేన ఎమ్మెల్యేలు ఉన్న చోట తెలుగుదేశం భావన ఉంటుంది. నేను ఒకటే అడుగుతున్నాను, జన సైనికులు కానీ టీడీపీని కానీ ఇతర నాయకులు, సరే ఇక్కడ మన గౌరవం లేదు, పోనీ వైసీపీ గవర్నమెంట్లో ఏమన్నా గౌరవం ఇస్తారా మనకి, జనసేనకు కానీ టీడీపీకి కానీ? అలాగే రేపు పోనీ మళ్ళీ వైసీపీ గవర్నమెంట్ వస్తే మన ఏమన్నా నెత్తిన పెట్టుకుంటారా? మనకి కామన్ ఎజెండా ఆంధ్రప్రదేశ్ పరిరక్షణ కోసం పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న ఒక నిర్ణయం, అది జన సైనికులు తూచా తప్పకుండా పాటించాల్సిందే. ఎందుకంటే మనం ఇరవై ఒక్క చోట్ల గెలిచామంటే తెలుగుదేశం మద్దతుతో గెలిచాం. అలాగే నూట ముప్పై నాలుగు చోట్ల ఎన్ని చోట్ల తెలుగుదేశం గెలిచిందంటే సింహభాగం జన సైనికుల మద్దతు. ఇక్కడ పరస్పరం ఇచ్చిపుచ్చుకునే ధోరణి ఉండాలి. వన్ సైడెడ్గా కొన్ని చోట్ల జరుగుతుంది ప్రజాస్వామ్యంలో, అది కామను. కానీ జన సైనికుల అంతిమ లక్ష్యం పవన్ కళ్యాణ్ గారిని ఓ స్థాయిలో చూద్దాం అనుకున్న వేళ ఓ స్థాయిలో చూ ఆయన అంత సర్వస్వం. ఆయనకి ఎవరు ఎన్ని మాటలు మాట్లాడినా ఆయనకి లభించే గౌరవం ఇన్ఫినిట్, అనంతం. కాబట్టి ఆ దృష్టిలో పెట్టుకోవాలి. ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి సర్కారు కూడా చేసిన పరిపాలన చెప్పుకునే స్థితిలోని క్షేత్రస్థాయిలో అయితే లేదు. శాసనసభ్యులు కానీ మంత్రులు కానీ ఎప్పటికప్పుడు శాఖల వారీగా ఇవ్వాల్సింది రిపోర్ట్లు ఇవ్వాలి, ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పాలి. ఎందుకంటే ఏడాదిన్నర కాలంలోనే ప్రతిపక్షం రోడ్డు ఎక్కుతోందంటే పరిస్థితులు కూడా మనం అర్థం చేసుకోవాలి. వాళ్ళు బల ప్రదర్శన చేస్తున్నారు, డబ్బులు ఇచ్చి తీసుకొచ్చారు అది అని, కానీ ప్రజల్లోకి అది ఒక్కసారి నెగిటివ్ స్ప్రెడ్ అయితే అది ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి అంత మంచిది కాదు. ఎందుకంటే ఆల్రెడీ లిక్కర్ పాలసీ ఓ మంచి ఆలోచనతో గత ప్రభుత్వంలో కల్తీ మద్యం తాగే మనం నాసిరకం మద్యం సప్లై చేసి ప్రభుత్వం బ్రాండ్లు అన్నీ దొరుకుతున్నాయి. దీనికి అనుబంధంగా బెల్ట్ షాపులు కానీ ఇతరత్ర కానీ వచ్చి ప్రభుత్వానికి రావాల్సిన మైలేజ్ రాకుండా ఈ కల్తీ మద్యం కేసు అందులోని చాలా సివియర్గా దర్యాప్తు చేసి ఎక్కడెక్కడున్నాయి పార్టీ నుంచి సస్పెండ్ చేయడం కూడా జరిగింది. అన్నమయ్య అనంతపురం జిల్లాలో తెలుగుదేశం పార్టీ నుంచి ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా తీసుకోవాలి. ఇదిగో మేము చేసాం, ఇది ఇక్కడ అరికట్టాం. నేరాలు జరుగుతాయి, నేరాలను అరికట్టడం ప్రభుత్వం, అది నేరాలను ఆపలేము. సెవెంటీ పర్సెంట్ నేరాలని ఆపడం ఏ ప్రభుత్వం చేయలేదు. ఇదిగో మేము చర్యలు తీసుకున్నాం, మా పార్టీ నుండి సస్పెండ్ చేసి ఆ క్షేత్రస్థాయిలో చెప్పుకొని బలమైన వాయిస్ ఇచ్చే పరిస్థితి లేదు. ఇంకా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ పూర్తి అట్మోస్ట్ ఫెయిల్యూర్. రోజుకి ఎన్ని గంటల కరెంట్ ఇస్తున్నారో ఏంటో ఒకసారి రివ్యూ చేయాలి. అలాగే ఒక వైట్ హౌస్ని మించిన ఒక రాజసౌధాన్ని నిర్మించుకున్నారు గత ముఖ్యమంత్రి. సరే, అధికారం శాశ్వతం అనుకుని నిర్మించుకున్నారు. అధిక ఆయన అధికారం పోయింది, అవి అలాగే ఉంది. సంవత్సరంన్నర అయింది. కాస్ట్లీ బిల్డింగ్స్ కానీ కాస్ట్లీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ వాడకుండా రెగ్యులర్ మెయింటెనెన్స్ లేకుండా ఉంటే ఎంత పాడవుతుందో ఇందులో ఉన్న అందరికీ తెలిసిందే. దాని తక్షణం ఏదోటి ఒక స్టార్ హోటల్ లాంటివి ఏదైనా ఏమంటారు వాటిని, ఒబెరాయ్ లాంటి లింక్ హోటల్స్కి లీజుకి ఇచ్చి ఏటా ఇరవై కోట్లు ముప్పై కోట్లు రాబట్టుకోవడం మినహా ప్రభుత్వానికి అంతకు మించిన మార్గంలో దాన్ని డెమాలిష్ చేయలేరు. దానికి కోసం క్యాబినెట్ సబ్ కమిటీ మీటింగ్ ఈవేళ కూడా జరిగింది. ఎన్ని మీటింగులు జరిగినాయి ఏం తెలుస్తారు? దాన్ని ప్రజల సంరక్షణార్థం ఉంచినా దాని మెయింటెనెన్స్ రాదు. కాబట్టి ఎవరో ఒకరు లీజుకి ఇచ్చి దాని మీద అవుట్కమ్. ఇదివరకు ఎనిమిది కోట్లు వచ్చింది గత ప్రభుత్వంలో ఋషికొండలోని అపార్ట్మెంట్లో అది కాటేజెస్ ఉన్నప్పుడు. ఇప్పుడు ఎంతో కొంతకి అక్కడ ఉన్న కాంపిటీషన్ బిడ్స్ పిలిచి ఎవరో వాళ్ళకి అప్పచెప్పకపోతే అక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా పాడైపోయి ఇచ్చేసి అది కూడా కట్టిన ప్రజాధనంతో కదా. ఇక దాని మీద సత్వరం నిర్ణయం తీసుకోవాలి. ఎన్ని మీటింగులు జరిగినా చివరికి తేల్చాల్సింది ఇదే అని నా నా ఒపీనియన్. అంత మించిన ఒపీనియన్ ఏదైనా వచ్చేస్తుందని నేను అనుకోవట్లేదు. ఇంకా గత ప్రభుత్వం ప్రారంభంతో మొ మొదలెట్టింది ప్రజావేదిక కూల్చివేత. ఇప్పటికి పద్దెనిమిది నెలలు అయింది గవర్నమెంట్ వచ్చి. సుమారుగా ఎన్ని కలెక్టర్ల మీటింగ్లు అవి బయట పెట్టుకున్నారు, ఎంత అవుతోంది. కాబట్టి ఖచ్చితంగా అమరావతిలో ఈసారి ఎటువంటి ప్రజావేదికని ఈరోజు క్యాబినెట్లో కూడా అదే నిర్ణయించారు అనుకుంటున్నాను. ప్రజావేదికని అమరావతిలో రాజధానిలో నిర్మిస్తే ఏ భవిష్యత్తులో ఏ ఇబ్బందులు ఉండవు, టెక్నికల్గా కానీ లీగల్గా కానీ. ప్రజావేదిక త తక్షణం పునర్నిర్మించాలి అమరావతిలో. ఇంకా ప్రతి క్షేత్రస్థాయిలోని ఏ ఏ డిపార్ట్మెంట్ ఏమేమి ఇస్తోంది, అది ప్రజలకు ఎంత చేరువవుతోంది అది కూడా రివ్యూ చేయాలి. మనం ఇచ్చినవన్నీ ప్రజలకు చేరువవుతున్నాయా లేదా. ఇక్కడ ప్రభుత్వం వాయిస్ అయితే రావాల్సినంత బలంగా రావట్లేదు. అది ప్రభుత్వం నోటిఫై చేసుకొని ఎక్కడికక్కడ దాని తక్షణ యంత్రాంగాన్ని ఏర్పరచుకొని స్పోక్స్ పర్సన్స్ ద్వారా కానీ ఇతరత్రా కానీ ప్రభుత్వం చేసిన ప్రతి పని, ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందిన ప్రతిదీ, ప్రభుత్వం నిర్మించిన ప్రతి రోడ్డు, ప్రతిదీ నోటిఫై చేయాలి, చెప్పాలి ప్రజలకి. చేసామంటే కుదరదు ఇవాళ రోజుని. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం యా పూర్తి యాక్టివ్గా పనిచేసి ఇప్పటికీ చెప్పాలంటే చాలా శాఖల మీద గ్రిప్ రాలేదనే చెప్పుకోవాలి. అది ఆయా శాఖల మంత్రులు కానీ వాళ్ళు కానీ నేను వాళ్ళ అధికారుల్ని సమన్వయం చేసుకొని చేసుకోవాలి. ఖచ్చితంగా ప్రభుత్వం క్రియాశీలకంగా వ్యవహరించకపోతే ప్రతిపక్షానికి ఆయుధాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతాం మనం. కాబట్టి కూటమిలో ఎక్కడికక్కడ చిన్న చిన్న అంతర్గత విభేదాలు ఉంటే సర్దుబాటు చేసుకోవాలి. మనం చేసింది ప్రజలకు చెప్పుకోవాలి, ప్రజలను మన మన వే దగ్గర ఉంచుకోవాలి. ఇది కూటమి సక్సెస్కున్న ఏకైక ఫార్ములా. అంతకు మించి ఖచ్చితంగా ఋషికొండ రిసార్ట్స్ మీద ప్రభుత్వం తక్షణ నిర్ణయం తీసుకుని అదొక ఆదాయ వనరుగా మార్చుకొని ఆ బిల్డింగ్లు పరిరక్షించాలి. ఆదాయం కన్నా ముఖ్యం కట్టిన ప్రజల డబ్బు ఆ బిల్డింగ్లో పోసారు. ఆ వైభవాలు ఏంటి అవన్నీ ఏంటి, సామాన్యుడు కూడా, సామాన్య అమెరికా ప్రెసిడెంట్ కూడా చూడని వైభవాలన్నీ అందులో ఉన్నాయి. దాన్ని పరిరక్షించాలి, ఇంకా తప్పదు. కాబట్టి ప్రభుత్వం సత్వర నిర్ణయం తీసుకోవాలి. ప్రజాస్వామ్యంలో అందరినీ కూడా ప్రజలందరినీ భాగస్వాములు చేసి ప్రజ ప్రభుత్వం ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి రోడ్లు, డ్రైనేజీలు ఇవన్నీ చేస్తున్నా సరే ప్రజల్లోకి బలంగా వెళ్ళకపోవడం అన్నది మంచి విధానం కాదు. దీని మీద ప్ర ఆంధ్రప్రదేశ్ సర్కార్ పూర్తిగా పునరాలోచించి పటిష్టమైన దిద్దుబాటు చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ వందేమాతరం, జై హింద్.